కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ మాడంత మబ్బు, రచయిత్రి నిడుమోలు కళ్యాణ సుందరి జగన్నాథ్ గారు. ఈ కథ పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆంధ్రపత్రిక వారపత్రికలో ప్రచురితమైంది. వినండి కళ్యాణ సుందరి జగన్నాథ్ గారి కథ మాడంత మబ్బు. దూరాన్న పొలాల మీద చిన్న మబ్బు పట్టినట్టు కనిపించింది. భాగ్యం భుజం మీది నిండు బిందె గుమ్మంలో దించింది. మనసులో అమృతవర్షం కురుస్తోంది. చటుక్కున కాస్త భయం వేసింది. అతనేమనుకున్నాడో, నా అమ్మ కడుపు బంగారం కాను, అదేమిటి అలా నవ్వాను? నవ్వు ఆపుకుని నిదానంగా ఉండాలనైనా తోచలేదు. కాసేపటికి తోచింది. కానీ నా ముఖంలో కనిపించే ఉంటుంది. ఆ అబ్బాయి నివ్వెరిపోయాడు. పది నిమిషాల క్రితం నీలాటరేవులో జరిగిందంతా జ్ఞాపకం వచ్చింది. మళ్ళా అట్టే వీధి గుమ్మంలో నిలబడిపోయింది. బిందె కాలు మీద మోపేటప్పటికే శేషయ్య ఎదురుగా చీలుబాట మీద ఆగాడు. శేషయ్య భాగ్యం చిన్నప్పుడు కలిసి ఆడుకున్నవాళ్లే. ఎన్నిసార్లో పొలం గట్టు మీదకి పిల్లి పెసరకాయలకి వాళ్ల ముఠా వీళ్ల ముఠా కీచులాడుకునేవాళ్లు. తన పెళ్ళైన తర్వాత భాగ్యం శేషయ్యతో మాట్లాడడమే మానేసింది. మరి అదేమిటలా ఆగాడు ఎదురుగానే? భాగ్యం తల వంచుకుని బిందె ఎత్తుకోబోయింది. పెద్దిరాజు వస్తున్నాడు అన్నాడు. భాగ్యం ముఖం చేటంతయింది. ఏమనడానికి తోచలేదు. కళ్ళప్పగించి చూస్తూ ఊరుకుంది. ఉన్నట్టుండి పక్కున నవ్వింది. వెంటనే తెలివి తెచ్చుకుని ముఖం నిబ్బరం చేసుకుంది. శేషయ్య ఒక్క క్షణం కంగారు పడ్డాడు. కాని వెకిలి చేష్ట అని వచ్చిన చిరునవ్వు ఆపేసి కాలు కదిపాడు. నాలుగడుగులు వేసి వెనక్కి తిరిగి, రామగిరిపాడు బస్టాండ్లో చూశాను, వాళ్ళ ఫ్యాక్టరీ యజమానిని బస్సు ఎక్కిస్తూ ఈ సాయంత్రం తప్పక ఇంటికెళ్ళిపోవాలి అంటున్నాడు.
నేను కేక వేశాను. బజారు గొడవల్లో అతనికి నా కేక వినబడలేదు. నన్ను చూడనైనా చూడలేదు. నిన్ను చూస్తే చెప్పబుద్దేసింది అని వెళ్ళిపోయాడు. తెప్పరిల్లి భాగ్యం బిందె ఎగరేసి ఎత్తుకుంది. ఈవేళ బిందె తేలిగ్గా ఉంది కూడాను. ఇంటికెళ్ళి పొయ్యి అంటించి వంట చెయ్యాలి. ఇప్పుడిక ఇల్లు అది శుభ్రంగా సర్ది అన్నీ సరిగా పెట్టాలి. అసలే బస్తీలో ఉండి వస్తుంటే తను ఎంతో నాజుగ్గా ఉండాలి ఇల్లు. లేకపోతే బావ మనస్సు ఎంత చివుక్కుమంటుందో. ఏమిటేమిటో ఆలోచనలతో నడిచింది ఇంటికి. తన సంతోషానికి మేరలేదు. ఆ మాయదారి సంతోషమే శేషయ్య దగ్గర కూడా మర్యాద ఉండనివ్వలేదు. భాగ్యం ఇంట్లోకి వెళ్ళి పొయ్యి రాజేసి బియ్యం చేటలో పోసింది. ప్రక్క మునసబుగారి పెరట్లో నుంచి ఎడ్ల మెళ్లలో మువ్వల గలగలలు, పాలేళ్ల అదలింపులు వినబడుతున్నాయి. దుక్కిటెడ్లు దానా తింటున్నట్టున్నాయి. భాగ్యం ఇల్లు సర్దడం మొదలెట్టింది. గొంతెత్తి ఏదో కూనిరాగం కూడా ఆరంభించింది. మాడంతా మబ్బు పట్టే మంగళగిరి మీద కురిసేను తిరుపతిలో కుంభవర్షాలు. ఈ పాట అత్తయ్య పాడేది తన చిన్నప్పుడు. పాటంతా సరిగా జ్ఞాపకం లేదు. కుంభవర్షాల్ కురిసే స్తంభాలే తడిసే, వెంకన్న కూచున్న వెండరుగు తడిసే, మంగమ్మ కూచున్న మండసమే తడిసే. మునసబుగారింట్లో నుంచి అప్పుడే పుట్టింటికొచ్చిన సుబ్బులు, ఏమక్కో రాగాలెక్కువైనాయి, బావొస్తున్నాడా ఏ అంటూ పెరటి గోడ మీద ముఖం పెట్టింది. భాగ్యం చిరునవ్వుతో తల వంచుకుంది. నిజమే చెప్పావుగావుగా అంది సుబ్బులు. భాగ్యం తలెత్తింది. ఏమమ్మా ఇంత చిక్కిపోయావు అని ఆశ్చర్యపడ్డది సుబ్బులు. అయినా చక్కని వాళ్ళు చిక్కినా సన్నని బట్ట మాసినా అందమే అంటారు పెద్దలు అంది నవ్వుతూ. బావ ఎంత చిక్కిపోయి ఉంటాడో అనుకుంది భాగ్యం. బస్తీలో ఏ అమ్మ తిండి పెడుతుంది? తనకిది ఇష్టమని చెప్పడు గదా. అసలే స్వయంపాకం మనిషి అన్నట్టు సన్న చీరలు కట్టాలని ఎన్నాళ్ళ నుంచో ముచ్చట సుబ్బులు చీరలు చూచాక. మరి ఆ నల్లనేత చీర జరీ చందమామలు వేసి నేసింది. తనకెంతో సరదా. బావ కొంటానన్నాడు. వంట చేసుకుంటుంటే గడిచిన తన జీవితమంతా, తన కాపురం, అత్తగారు పోవడం లగాయతూ అన్నీ ఒక్కసారి వివరంగా జ్ఞాపకం వచ్చాయి భాగ్యానికి. ఆ ఏడు చేను ఈనిన వెంటనే సుంకు మీద వానముసుళ్ళు పట్టాయి. ఎల్లాగోలా కాలక్షేపం చేశారు.
ఆ మరుసటి ఏడు అంతే. తరువాత ముంపు వచ్చింది. వరుసగా రెండేళ్లు. అసలు ఆ ఏడు ముంపు వస్తుందని భాగ్యానికి కూడా ముందరే తెలుసు. తొలకరికి ముందు ప్రక్క ఊళ్ళో ఉన్న చుట్టాలను చూసి వస్తుంటే కొల్లేరు ఎండి ఉంది. అక్కడక్కడా గుంటలలో నీళ్లు ఉన్నాయి. జమ్ము నిలువెత్తుకి పైగా పెరిగి ఉంది. రాజు చూడమన్నాడు. జమ్ములో కొంగలు నిలువెత్తున గూళ్ళు కట్టుకున్నాయి. పెద్దిరాజు నిలబడిపోయాడు. ఈ ఏడు ముంపు వస్తుందే, మన గతి ఏమిటో. గూళ్ళు చూడు ఎంత ఎత్తుగా కట్టాయో పిట్టలు ఈ ఏడు అన్నాడు. భాగ్యం కృంగిపోయింది. మన పల్లపు చేలకి గతి తప్పదుగా అన్నాడు మరో ఆయన ప్రక్కన నిలబడి భాగ్యంతో. ఇప్పుడు జ్ఞాపకం వస్తోంది. ఆ అన్నది శేషయ్యే. వాళ్ళింటికే వెళ్ళి వస్తుంటే సాగనంపటానికి కూడా వచ్చాడు. అదే బావ అలా మిరిమిరి చూశాడు. తాను శేషయ్యతో మాట్లాడితే బావకిష్టం లేకపోయేది. అసలు భాగ్యం మాట్లాడేదే కాదు. ప్రయాణంలో ఏదో సందర్భంలో అవసరం వచ్చింది. తను జవాబు చెప్పింది. ఏదో కొంటెగానో చెప్పినట్లు జ్ఞాపకం. బావ అండ చూసుకుని శేషయ్య నవ్వాడు. కాని బావ కోపం దిగమింగాడు. ఇంటికొచ్చే వరకు ఎవ్వరూ ఏమీ ఎక్కువ మాట్లాడలేదు. ఊరు పెద్ద చెరువు గట్టు మీద నుంచే శేషయ్య భద్రంగా వెళ్ళిరమ్మని తిరుగుముఖం పట్టాడు. అసలు బావ తను ఎవ్వరితో మాట్లాడినా ఒప్పుకోడు. తను అదో మోస్తరు. మిగతా విషయాల్లో దేవుడులాంటివాడు. భాగ్యం తృప్తితో చిరునవ్వుతో తల వంచుకుని కూరలు తరుగుతుంది. అలాగే ఇదివరలో ఓనాడు బావ సంతకు వెళ్ళి మర్నాడుగాని రానన్నాడు. అంతా జ్ఞాపకం వచ్చింది. ఒకవేళ ఎలా పోయి ఎలా వస్తుందో ఎందుకైనా మంచిదని ఓ లోటా పాలు కాచి కిటికీలో పెట్టింది. మునసుగారి భార్య రెండు బంతిపువ్వులిస్తే తల్లో పెట్టుకుంది. అనుకున్నట్టు సంతలో పడ్డ బేరం కుదరలేదు. పెద్దిరాజు ఆనాడే ఇంటికి తిరిగి వచ్చాడు. కాచిన పాలు తల్లో పువ్వులు చూసి చాలా చికాకు పడ్డాడు. భాగ్యానికి అర్థం కాలేదు. ముఖం చిన్నపుచ్చుకుంది. భాగ్యం పాలవైనం పువ్వుల వైనం బ్రతిమాల చెప్పేటప్పటికీ ఆ రాత్రి తొలికోడి కూసింది. తన అనుమానాలకే పెద్దిరాజు చాలా సిగ్గుపడ్డాడు. చాలా నొచ్చుకున్నాడు. భాగ్యం అర్థం చేసుకుంది. పోనీలే, నా మీద నువ్వు కోపగించుకోకపోతే ఇంకెవరు కోపగించుకుంటారు బావా వెర్రిగాని అంది. కాని తనకి కోపమే. ఒక్కొక్కసారి ఇక ఇట్లా కోపగించుకోకూడదు. అసలు బావ ఎంత అనుమానంగా ప్రవర్తించినా తనే ఓపికగా ఉండాలి. బావ రాగానే ఈ ముక్క చెప్పేద్దామని నిశ్చయించింది భాగ్యం.
మేనకోడల్ని పెంచి కొడుక్కి చేసుకుంది అత్తయ్య. పుట్టింటివారు లేని కొరత లేకుండా చూస్తాడు పెద్దిరాజు. భార్యని అరచేతిలో నిమ్మపండులా చూసుకుంటాడు అనుకుంది. ఒకసారి మునసబుగారి భార్య రెండు తామరకాయలిచ్చింది. నాకివి చాలా ఇష్టం చిన్నమ్మా అంది భాగ్యం. విననట్టే ఉన్నాడు బావ. చద్దన్నం తింటూ రెండో నాటికి సందెడు కాయలు వచ్చిపడ్డాయి ఇంట్లో. భాగ్యం గుండె నీరైపోయింది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. బావకి నీటిగండం ఉందని అంటుండేది అత్తయ్య. అన్నీ జ్ఞాపకం వస్తున్నాయి. కనకం వాళ్ళ ఆవు మునసబుగారింట్లో ఒక్క రంకె వేసింది. చివరికి ఆవుని కూడా మునసబుగారికి తోలవలసి వచ్చింది. ఒక కష్టమా? వరుసగా చేలు పండక అప్పుల పాలైనారు భాగ్యము రాజు. ఆఖరికి గత్యంతరం లేక రామగిరిపాడు బస్తీలో కూలి పనికైనా ఒడబడ్డాడు. ఉన్న ఊళ్ళో అయితే పువ్వులమ్మిన ఊళ్ళో కట్టెలమ్మినట్టుంటుంది అని. పైగా బస్తీకి పోయి నాలుగు రాళ్లు సంపాదిస్తే అప్పులు తీరితే అదే చాలు. ఈసారి నడుం కట్టి పొలంలో బంగారం పండిస్తానన్నాడు రాజు. నాళ్లు గడిచినాయి. వర్షాలు ఎక్కువగా కురిశాయి. చెరువులో తామరలు కలువలు కలకలలాడుతున్నాయి. చేలల్లో నీళ్లు నిలగట్టారు. స్వతంత్రం నమ్మకం మీద మునసబుగారినే నూర్చి కుప్పవేయమని చెప్పి బస్తీకి బయలుదేరాడు రాజు. త్వరలోనే తిరిగి వస్తానన్నాడు. ఆనాటి దృశ్యం కళ్ళకి కట్టినట్లుంది భాగ్యంకి. రోజంతా అదో మాదిరిగా ఉన్నాడు రాజు. ఏదో బాధపడుతున్నట్టు కనిపించాడు. ఆ ముఖం జ్ఞాపకం వచ్చినప్పుడల్లా భాగ్యానికి కడుపు తరుక్కుపోతుంది. ఆనాడు భోంచేస్తూ, నువ్వు ఒంటరిగా ఉండగలవా అని చటాలను అడిగాడు. నీతో నేను వస్తా అన్నది. రాజు కళ్ళెర్ర చేశాడు. బస్తీ నమ్మకూడదు, అక్కడికొద్దు అన్నాడు. భాగ్యం మాట్లాడలేదు. సుబ్బులు వాళ్ళంతా బస్తీ పోవడం లేదు, బావకిష్టం లేదు అంతే. ఇక్కడేమన్నా వెర్రిచేష్టలు చేశావా, నేను దేశాంతరం పోతా అన్నాడు. భాగ్యం గుండె గబగబా కొట్టుకుంది. అదేమిటట్లాగా అంది గాబరాగా. రాజు చిరునవ్వు తెచ్చుకున్నాడు. భయపడకు, నాకసలు కోపం ఎక్కువ అన్నాడు. భాగ్యం మనసు మరింత బరువెక్కింది. రోజంతా ఇద్దరూ మాట్లాడకుండానే గడిపారు. ఆ సాయంత్రం, రేపీ వేళకి బస్తీలో ఉంటావు బావా, పల్లెటూరు జ్ఞాపకం ఉంచుకుంటావా, మేము జ్ఞాపకం ఉంటావా అని చిరునవ్వు తెచ్చుకుని అంది భాగ్యం. పంచెలు మడతలు పెట్టుకుంటున్న రాజు తలెత్తకుండా, నల్ల జలతారు చీర తెస్తాలే అన్నాడు కొట్టొచ్చినట్టు. మరో క్షణం గడిచింది.
అసలు ఇంత కష్టం నాకెందుకు? నీకోసం కదూ. మనం ఎప్పుడూ ఇట్లాగే ఉంటామని ఎట్లా చెప్పడం? పెద్దలు గడించినదైనా తర్వాత వాళ్ళకి ఇచ్చిపోవద్దు అన్నాడు విని వినబడని స్వరంలో. భాగ్యం గుండె కరిగిపోయింది. బావ మోస్తరే అది. మరునాడు తూర్పు తెల్లవారకముందే బస్సు రోడ్డుకి బయలుదేరాడు పెద్దిరాజు. పొలం గట్టు వరకు సాగనంపి వస్తానని మునసబ్ గారు కూడా పొన్నుగర్ర చేత పట్టుకుని బయలుదేరాడు. ఇక నువ్వుండు భద్రం అని మాత్రం అన్నాడు పెద్దిరాజు. నేను సాగనంపి వస్తానులే, ఇక నువ్వు ఇంటికి పదమ్మాయి అన్నారు మునసబు గారు. అక్కడే వీధి చివరనే ఆగిపోయింది భాగ్యం. నోటమాట రాలేదు. తన గుండెలెవరో బలవంతంగా ఈడ్చుకుపోతున్నట్లయింది తనకి. మసక మసకగా ఇద్దరు మగాళ్ళు రోడ్డు మలుపు దాటాక భాగ్యానికి గొంతు వచ్చింది. శుభంగా వెళ్ళి లాభంగా తిరిగి రమ్మంది. ఆ దీవెన్ని ఆకాశం మీద ఆఖరు చుక్క మాత్రం విన్నది. నాటి నుంచి భాగ్యం జీవితం బరువుగానే నడుస్తున్నది. ఒంటరిగా గుప్పెడు బియ్యం ఉడకేసుకుని తినడం అంటే ఎందుకులే అనిపించేది. క్షుద్బాధ కోసం ఆ నాలుగు గింజలు పొయ్యి మీద పెట్టినప్పుడల్లా రాజు తిన్నాడో లేదో, ఎలా ఉన్నాడో అక్కడ ఎవరిని అడుగుతాడు, అడిగే మనిషి కాదాయే అన్న బాధ ఎక్కువయ్యేది. కళ్ళల్లో నీళ్లు చిమ్ముకొచ్చేవి. నురిపిడి అయిపోయింది. అసలే సారం లేని భూమి. తప్ప తాలు పోను ఏదో గ్రాసానికి మట్టుకు గింజలు చేరాయి. మునసబుగారు తన ఇంట్లోనే గరిసి కట్టించారు. నురిపిడి అయిపోయింది. అసలే సారం లేని భూమి. తప్ప తాలు పోను ఏదో గ్రాసానికి మట్టుకు గింజలు చేరాయి. మునసబుగారు తన ఇంట్లోనే గరిసి కట్టించారు. కాని హృదయంలో బరువు తగ్గలేదు. సూర్యభగవానుడు అటు ఉదయించి ఇటు కృంగుతున్నాడు. నిన్న నేడు అనే వివక్షత లేకుండా రోజులు గడిచిపోతున్నాయి భాగ్యానికి. పెరట్లో బూరుగు చెట్టు పువ్వు పూసి కాయ కాసింది. వేసవి గడుస్తోంది. సంపాదన లేకపోతే పోనీలే, పొలం పోతే పోనీ, ఒక్క గూట్లో పడి ఉంటే చాలు. మునసబుగారి చేత కార్డు వ్రాయిద్దామనుకుంది కూడాను ఎన్నోసార్లు భాగ్యం. రాజు చటుక్కున వినే మనిషి కాదు. అప్పు తీర్చకపోతే నామోషి పడతాడు. అప్పుడే నాలుగైదు సార్లు తపాల్లో డబ్బు పంపాడు మునసబుగారి పేర. చేతి ఖర్చుకి ఆ డబ్బు తనకే ఇవ్వమన్నాడు. మృగశిర ప్రవేశించింది. మునసబుగారు తన మళ్లతో పాటు రాజు దుక్కి కూడా ఆరంభించారు. అనుకోకుండా ఈవేళ బావ వస్తున్నాడు. ఈ పరమానందంలో వంట అయిపోయింది. బయట చిన్న చిన్న చినుకులు ఆరంభమైనాయి. వెలిగించిన హరికేన్ లైట్ చుట్టూ నుసుములు బొయ్యి బొయ్యమంటూ తిరుగుతున్నాయి. మునసబుగారి గొడ్ల చావిట్లో పశువులకు పెట్టిన కుమ్మ పొగ ఇల్లంతా అలుముకుంది.
రెండు కంచాలు కడిగింది భాగ్యం. ప్రక్కప్రక్కన పీట వేసి కంచాలు పెట్టింది. తన ధైర్యానికి తనకే ఆశ్చర్యం వేసింది. అసలు కాపురం మొదలెట్టాక ఇద్దరూ కలిసి భోంచెయ్యందే. ఆ సరిక్రొత్త ముచ్చట్లు ఏమో అంతే. రెండు లోటాలతో నీళ్లు పెట్టింది. స్వయంగానే వడ్డించుకుని తినొచ్చు. సుబ్బులు వాళ్ళాయన బస్తీలో ఇంతేనట. సుబ్బులు ఎన్నోసార్లు చెప్పింది. అప్పుడే సుబ్బులు పంపించిన బస్తీ ఆకులు వక్కలు మంచం మీదనే పెట్టి ఉంచింది. కబుర్లు చెప్పుకుంటూ సున్నం రాసుకోవచ్చు ఆకులకి. కొంపతీసి బావ అనుమానం పడడు కదా. తన అనుమానాలకి తనకే నవ్వొచ్చింది భాగ్యానికి. అయినా బావని నవ్వించేద్దాం అనుకుంది. రెండు రవికలు మార్చి మార్చి తొడుక్కుంది శ్రద్ధగా. అన్నం తినగానే బెల్లంగడ్డ నోట్లో వేసుకునే అలవాటుంది బావకి. ఇంట్లో బెల్లం లేదు. వీధి చివర భూషణం గారింట్లో అమ్ముతారు. తానెప్పుడూ వెళ్ళలేదు. పైగా బయట సన్నగా జల్లు పడుతుంది. మరి బెల్లం లేదే ఎట్లా? బావకి ఇంటి ముందర దారి తెలియటానికి లైటు పడేటట్టు కిటికీ తెరిచిపెట్టి తలుపు గొళ్ళెం పెట్టి తడుస్తూ బయలుదేరింది. ఏం కోడలు వానలో వచ్చావు దా అంటూ చాప చూపించింది జానికమ్మగారు, భూషణం గారి భార్య. భాగ్యం ముస్తాబు చూసి తబిసీళ్లు అడిగి తెలుసుకుంది. బెల్లం చేతికిచ్చి బొట్టెట్టి వాళ్ల చిన్నవాణ్ణి తోడిచ్చి తిరిగి పంపింది. వర్షం కొంచెం పెద్దదయింది. తలుపు తీయగానే హరికేన్ లైటు గప్ గప్ మంది బయట గాలి విసురుకి. తాను బస్సు రోడ్డు చూస్తూ గుమ్మం లోపలగా కూచుంది తలుపుని ఆనుకుని. ఇటు తిరిగి ఇంట్లోకి చూసింది. తెరిచిన కిటికీలోంచి జల్లు పడ్డదల్లే ఉంది. కిటికీ లోపల క్రింద క్రీనీడ తడిసి నల్లగా ఉంది. అయినా కిటికీ మూయదలుచుకోలేదు. మూస్తే బావదారికి చీకటి. వర్షం మరింత పెద్దదైంది. గాలి విసురు ఎక్కువైంది. మెరుపు మెరిసినప్పుడల్లా ఎదురుగా బస్సు రోడ్డు క్షణంసేపు కనిపిస్తోంది. అలాగే బయటకు చూస్తూ కూచుండిపోయింది భాగ్యం. నిద్ర మాత్రం రావడం లేదు. రాత్రి రెండు జాములైంది. బయట గాలిహోరు ఎక్కువైంది. భాగ్యానికి భయం వేసింది. ఇక ఈ రాత్రి బావరాడు. ఇక రేపే. పోనీలే, ఈ మాయదారి వర్షంలో ఏం ముంచుకుపోయిందని తను తడవడం అనుకుంది. కిటికీలో నుంచి జల్లు నట్టింటి వరకు పడుతోంది. భాగ్యం లేచి కిటికీ మూయబోయింది. కిటికీ క్రీనీడలో కాలు క్రింద మెత్తగా ఏదో వస్తువు తగిలింది. భాగ్యం చటుక్కున వెనక్కి గెంతింది. ఇందాక బయట నుంచి రాగానే కనిపించింది ఇదే, తడి కాదు. మసక వెలుతురులో అలా కనిపించింది. దీపం తెచ్చి దగ్గరగా చూసింది. ఓ చిన్న బొక్కిస అది. చేత్తో మెల్లగా ఎత్తింది.
బావ నీలం చొక్కాయిలో చుట్టిన ఏవో గుడ్డలు మెత్తగా తగిలాయి. అయితే బావ వచ్చేశాడు. ఏడి? మునసబుగారింటికి వెళ్ళాడా ఏం? తను ఇంట్లో లేనందువల్ల అప్పుడే వచ్చి ఉండాలి. అయితే ఇంతసేపు వారింట్లో ఏం చేస్తున్నట్లు? గుమ్మంలోకి వెళ్ళి వంగి ప్రక్క ఇల్లు చూసింది. తలుపులన్నీ మూసి ఉన్నాయి. దీపాలే లేవు. వాళ్ళంతా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. భాగ్యానికి ఏమీ తోచలేదు. ఆలోచనలు పరిగెత్తుతున్నాయి. లోపలికి ఉరికింది. ఆ మూటని నిదానించి చూసింది. మెల్లగా విప్పింది. లోపల బావ తీసుకెళ్లిన గుడ్డలు, కొత్తది ఓ నల్లటి చీర ఉన్నాయి. దీపం వెలుగులో చీర మీద జరీ అక్కడక్కడా తళతళలాడింది. జరీ చందమామల చీర తన కోసం ఎంత జ్ఞాపకం పెట్టుకు తెచ్చాడు బావా. అయితే కిటికీ క్రింద తడిలో పెట్టడమే, మంచం మీద పెట్టకుండా? భాగ్యానికి వెర్రి ఎత్తినట్టనిపించింది. తల పడిపోతున్నట్టయింది. అక్కడే చతికిల పడిపోయింది. మరుక్షణం ఇటువైపుగా కంచాల మధ్య చెల్లాచెదురుగా ఏవో పడి ఉన్నాయి. తన కాళ్లకి దగ్గరగా బావ మనీ పర్సు పడి ఉంది. చేతికి చాలా బరువుగా ఉంది. ఓ బస్సు టిక్కెట్టు, ఒక రసీదు, వేలెడు కర్ర పెన్సిలు పడి ఉన్నాయి. గప్పున అర్థమైంది భాగ్యానికి. కిటికీలోంచి విసిరిపుచ్చుకుని బావ లోపలికి విసిరేశాడు వీటన్నింటినీ. కోపంగా వేసినట్టుంది. ఎందుకంత కోపం? వేసి ఎక్కడికెళ్ళాడు? తల పగిలిపోతోంది. బయట చూరునీళ్లు కిటికీ ప్రక్కగా ఏకధారగా పడుతున్నాయి. గాలి ఈల వేస్తుంది. వర్షం ఎక్కువైంది. కుంభవృష్టి. భాగ్యం వీపు మీద జల్లు పడుతుంది. మెదలలేదు. బిత్తర చూపులు చూసింది. తన చుట్టూ ఉన్న వెలుగులు నీడలు ఒకేలాగు కనిపించాయి భాగ్యానికి. కళ్ళ నిండా నీళ్లు నిండాయి. మరుక్షణమే తన వెనక ఆకాశం మీద పెద్ద మెరుపు మెరిసింది. కళ్ల ముందు తళతళా తోమిన రెండు కంచాలు, రెండు లోటాలు తళుక్కున మెరిశాయి. బయట వర్షపు ధార. ఇది మాడంత మబ్బు కథ. భాగ్యం పెద్దిరాజుల ముందు బావామరదళ్ళు, ఆ తర్వాత భార్యాభర్తలు. పెద్దిరాజుకి పిచ్చి ప్రేమ భాగ్యం అంటే. మరొకరితో మాట్లాడినా ఒప్పుకోడు. కానీ ఆ ప్రేమలో నిరంకుశత్వం, అధికారం కనిపించదు. నా ఒక్కడికే ఈ ప్రేమ, ఒక్క నా కోసమే అనే పిచ్చితనం ఉంటుంది. చిన్నపిల్లల్లో ఇది నాది అనే భావన ఎలా ఉంటుందో అటువంటిదే పెద్దిరాజులో కూడా.
ఎక్కడ అంత పిచ్చి ప్రేమ ఉంటుందో అక్కడే అపార్థాలు కూడా ఉంటాయేమో. అది ఎలాంటి పరిస్థితికి దారితీస్తుందో చెప్పే కథే ఈ మాడంత మబ్బు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.